హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి దీర్ఘకాలికంగా పరిష్కారం కాని వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఏఐటీయూసీ నాయకులు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని జరుగుతున్న ధర్నా కార్యక్రమాల్లో భాగంగా సోమవారం Tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద హమాలీ యూనియన్ వారు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ ముఖ్య నాయకులు మాట్లాడుతూ హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని చాలా కాలంగా ఏఐటీయూసీ పోరాటం చేస్తోందని గుర్తు చేశారు. ప్రభుత్వాల నుండి హమాలీ కార్మికులకు ఎలాంటి రక్షణ లేకుండా పోతోందని అన్నారు. హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఉండడం ద్వారా నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఆరు వేల రూపాయల పింఛను, అదేవిధంగా ప్రమాద బీమా సౌకర్యం కుటుంబంలో చదువుకునే పిల్లలకు, వివాహం జరిగే పిల్లలకు, గర్భవతులైన వారికి ప్రభుత్వం నుండి సంక్షేమ బోర్డు నుండి ఆర్థిక సహకారం అందుతుందని అన్నారు. పార్లమెంటులో ప్రైవేటు బిల్లు పెట్టి భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును సాధించిన ఘనత ఏఐటీయూసీదేనని తెలిపారు. అలాగే ఇప్పుడు కూడా హమాలీ కార్మికులకు సంక్షేమ సాధనకై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలకు రూపకల్పన చేస్తోందని తెలియజేశారు. అదేవిధంగా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఇలాంటి సంక్షేమ చట్టం కావాలని పెద్ద ఎత్తున పోరాటాలకు ఏఐటీయూసీ పూనుకుంటోందని తెలిపారు. ఇందుకోసం హమాలీ కార్మికులందరూ పెద్ద ఎత్తున పోరాటాల్లోకి రావాలని పిలుపునిచ్చారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ రామానాయుడు, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, హమాలీ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లా అధ్యక్షులు ఎన్డి రవి, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా ఆఫీస్ బేరర్స్ శ్రీరాములు, హమాలీ యూనియన్ జిల్లా కార్యదర్శి ఏ బాబు, నాయకులు నాగరాజు, సుబ్రహ్మణ్యం, ఆర్వి రమేష్, ఏపీ బాల, మహేంద్ర, అల్లాబక్ష్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
హమాలీలు లక్షలాది మంది ఉన్నారు. వారికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఏఐటీసీగా రాష్ట్ర వ్యాప్తంగా హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. వారికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వాళ్ళు పనిచేసే తావుల్లో లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నారు కాబట్టి, ఓనర్లు ఆదాయాలు పొందుతున్నారు కాబట్టి వారి ద్వారాగానే సంక్షేమ బోర్డుకు టెన్ పర్సెంట్ని కట్టేయాలి. రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఇవ్వాలి, వారికి ఇంటి స్థలాలు ఇవ్వాలి. అదే పద్ధతిలో కార్మికులకు సంబంధించినటువంటి అంశం పైన వాళ్ళకు నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఏర్పాటు చేయాలి. వాళ్ళు రిటైర్డ్ అయిన అయిన తర్వాత ప్రత్యామ్నాయంగా ప్రతి నెల ఇంత అని చెప్పేసి అని పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఏఐటీసీగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం.